తెలంగాణలో మరొకసారి రుణమాఫీ అనేటువంటిది తెర మీదకి రావడం జరిగింది. లక్ష లోపు ఉన్నటువంటి రుణాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయనున్నట్లుగా ముఖ్యమంత్రి గారు అయితే ప్రకటన చేయడం జరిగింది. ఏ డేట్ నుంచి వెళ్ళి ఏ డేట్ వరకు అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఎవరెవరికి లక్ష లోపు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, మరి మళ్ళీ ఈ రుణమాఫీ అనేటువంటిది ఎందుకు తెర మీదకి రావడం జరిగింది అనేటువంటి విషయాల గురించి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తెలంగాణలో మరొకసారి మనకు లక్ష లోపు రుణమాఫీ అంటే చాలా మందికి అయితే ఆనందం వేస్తుంది. మరి ఎంతమందికి రుణమాఫీ జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, ఎవరైతే స్కిప్ చేయకండి. ఈ రుణమాఫీ వర్తించేటువంటి వాళ్ళు ఎంతమంది ఏంటి అనేటువంటి విషయాల గురించి అయితే మాట్లాడుకుందాము. రాష్ట్ర ప్రభుత్వం దీనికోసం కేటాయించినటువంటి డబ్బులు ఎంత ఏంటి అనే దాని గురించి కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. చేనేత కార్మికుల రుణాలు మాఫీ చేస్తామని గడిచిన సెప్టెంబర్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. తాజాగా వీటికి సంబంధించి జిల్లా అధికారులకు మార్గదర్శకాలను అయితే ప్రభుత్వము జారీ చేసింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు చేనేత కార్మికులు తీసుకున్నటువంటి రుణాలు మాఫీ చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు జిల్లాల వారీగా లెక్కలు సేకరించిన ప్రభుత్వము రుణమాఫీ అర్హతలపైన స్పష్టతను ఇచ్చింది. అయితే తెలంగాణలో రుణమాఫీ అనేటువంటిది గతంలోనైతే మనకు రైతులకు రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం ఇప్పుడు కొత్తగానైతే చేనేత కార్మికులకు రుణమాఫీ చేయడానికైతే సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. మనకు ఆ గత సంవత్సరంలోనైతే సెప్టెంబర్లోని సెప్టెంబర్లో ఈ యొక్క చేనేత కార్మికులకు రుణమాఫీ చేస్తాము లక్ష వరకు అని చెప్పేసి అయితే ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అందులో భాగంగానే ఇప్పుడు రుణమాఫీ కోసం అయితే ఒకటి ముందడుగు అయితే వేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మరో హామీకి అయితే శ్రీకారం చుట్టారు. తాజాగా రేవంత్ రెడ్డి నిర్ణయంతో వృత్తి అవసరాల కోసము రుణాలు తీసుకొని తిరిగి చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నటువంటి కార్మికులకు ఊరట కలగనుంది. సీఎం రేవంత్ రెడ్డి చేనేత కార్మికుల రుణాల మాఫీ చేస్తామని గడిచిన సెప్టెంబర్లో ప్రకటించారు. తాజాగా వీటికి సంబంధించి జిల్లా అధికారులకు మార్గదర్శకాలు జారీ జారీ చేశారు. రెండు వేల పదిహేడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు చేనేత కార్మికులు తీసుకున్నటువంటి రుణాలు మాఫీ కానున్నాయి. తాజా నిర్ణయంతో ఒక్క కార్మికుడికి లక్ష లోపు రుణాలు మాఫీ కానున్నాయి. మాఫీ కాక కొత్త రుణాలు అందక కొంత కాలము ఇబ్బందులు పడుతున్నామని మార్గదర్శకాలు వచ్చిన నేపథ్యంలో అధికారులు మాఫీ ప్రక్రియ త్వరి త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి కార్మికులు కోరుకుంటున్నారు. అయితే ఇంకా కార్మికులు కొంతమంది చేనేత కార్మికులు అయితే వాళ్ళ యొక్క వృత్తి అవసరాల కోసము తీసుకున్నటువంటి ఆ రుణాలను వాళ్ళు తిరిగి చెల్లించలేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందులను అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం అయితే లక్ష వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తాము అని చెప్పేసి ప్రకటించడంతో ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళైతే ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి తొందరగా ఈ యొక్క ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పేసి ఆ కార్మికులు అయితే కోరుకుంటున్నారు. అయితే ఇక వీవర్ క్రెడిట్ కార్డు, ప్రధానమంత్రి రోజ్గార్ యోజన వర్కింగ్ క్యాపిటల్ కింద తీసుకున్నటువంటి రుణాలు మాఫీ కానున్నాయి. రుణమాఫీ ఖరారుకు జిల్లా కలెక్టర్ చైర్మన్ గా వ్యవహరిస్తారు. ఆయనతో పాటుగా ఆరుగురితో కూడినటువంటి డిఎల్సి జిల్లా స్థాయి కమిటీ ఆమోదం పొందాలి. అనంతరము చేనేత డైరెక్టర్ చైర్మన్ గా ఉన్న స్టేట్ లెవెల్ కమిటీ ఆమోదం పొందితే బ్యాంకు నుంచి వెళ్ళి నో డ్యూ సర్టిఫికేట్ జారీ అవుతుంది. ప్రతి కార్మికుడికి సంబంధించి లక్ష లోపు రుణాలు మాఫీ అవుతాయి. అయితే వడ్డీతో కలిపి లక్ష ఉన్నటువంటి వాళ్ళకైతే మాఫీ జరుగుతుందట. అయితే లక్ష ఆపై ఉన్న కార్మికులు ఎక్కువగా ఉన్న మొత్తాన్ని తిరిగి చెల్లిస్తే వారికి లక్ష మాఫీ కానుంది. ప్రభుత్వం ప్రకటించిన సమయంలో తీసుకున్న రుణాలు చెల్లించిన వారికి సైతము వారి వ్యక్తిగత ఖాతాలో మొత్తాన్ని జమ చేస్తారు. అయితే ఒకవేళ మీకు లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు కనుక మీరు తీసుకున్నటువంటిది ఉంటే వడ్డీతో కలుపుకొని ఆ మిగిలిన పైన ఏదైతే ఉంటుందో లక్షకు పైన ఉన్నటువంటి అమౌంట్ ఎంత ఉన్నా కూడా అది మీరు కట్టుకుంటే లక్ష వరకు రుణాలను అయితే మాఫీ చేస్తుందట ప్రభుత్వం. అది కూడా ప్రభుత్వం నిర్దేశించినటువంటి డేట్ల వరకు మాత్రమే. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్క కార్మికుడు. ప్రభుత్వం ఏదైతే రెండు వేల పదిహేడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు అని చెప్పిందో అప్పటి వరకు తీసుకున్నటువంటి రుణాలను మాత్రమే మాఫీ చేస్తుంది ప్రభుత్వం. కాబట్టి మళ్ళీ అన్నా మేము అంతకంటే ముందు తీసుకున్నాము మాకు కాలేదు అని చెప్పేసి మీరు కట్టి మళ్ళీ ఇబ్బంది అయితే పడకండి. లక్ష లోపు ఒకవేళ ప్రభుత్వం చెప్పినటువంటి ఆ టైంలో మీరు తీసుకొని ఉంటే ఆ పైన ఉన్న అమౌంట్ను కట్టుకొని తప్పకుండా మీకు మాఫీ అయితే జరుగుతుంది. కార్మికులు వ్యక్తిగతంగా సొసైటీల ద్వారా రుణాలు పొందగా కేవలం వ్యక్తిగతంగా తీసుకున్న రుణాలను మాత్రమే ప్రభుత్వము మాఫీ చేయనుంది. బీఆర్ఎస్ హయాంలో రెండు వేల పదిహేడు మార్చి లోపు ఉన్న రుణాలు మాఫీ కాక ప్రస్తుతం రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు తీసుకున్నటువంటి రుణాలను మాఫీ కానున్నాయి. కార్మికుడికి వ్యక్తిగతంగా ఎంత రుణం ఉన్నా లక్ష వరకు మాఫీ కానుంది. మాఫీ కసరత్తును ప్రభుత్వము మూడు నెలల మాత్రమే ప్రారంభించింది. అయితే గత డిసెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి వెళ్ళి చేనేత రుణాలకు సంబంధించిన వివరాలను తెప్పించుకున్నారు. మాఫీ అమలుకు ప్రభుత్వము ఆ జీవో జారీ చేయడం జరిగింది. అయితే రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి రుణాలను ప్రభుత్వం మాఫీ చేస్తుందట. అయితే గతంలోనైతే రెండు వేల పదిహేడు మార్చి లోపు ఉన్న ఆ రుణాలు మాఫీ కాలేదు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మాఫీ చేయక కార్మికులు ఇబ్బంది పడ్డారని చెప్పేసి ప్రభుత్వము మనకేదైతే కార్మికుల నుంచి వెళ్ళి డేటానంతా తీసుకొచ్చుకొని వెంటనే వీళ్లకు రుణమాఫీ జరగాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా లక్ష లోపు మీకు రుణమాఫీ జరగాలంటే పైన అమౌంట్ను కడితే, ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి టైంలో తీసుకొని ఉంటే పైన ఉన్న అమౌంట్ను కడితే తప్పకుండా మాఫీ జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. క్లియర్ కట్గానైతే ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.